జన్మదిన శుభాకాంక్షలురా నితేష్ నాని. అవును, కొంతమంది ఎవరికైతే రుణపడి ఉంటారో మళ్ళీ వాళ్ళ దగ్గరికే వస్తారంట. మా నాన్న ఆయన తీసుకున్న జన్మలో రుణం తీర్చేసుకున్నాడేమో, అందరి రుణం తీర్చేసుకున్నాడేమో, అందుకే తొందర శరీరాన్ని వదిలిపెట్టి ఒక నాకే ఇంకా రుణపడి ఉన్నాడేమో, అందుకే మళ్ళా నా కడుపులో జన్మించాడేమో అని అనిపిస్తుంది. సేమ్ అట్లనే ఉంటాడు మా నాన్నలాగానే మా అబ్బాయి నితేష్. ఎంతసేపు సుఖంగా ఉండాలి, సుఖంగా బతకాలి అని ఎంత ముందు చూపు ఉండేనో, అసలు ఎంత ముందు చూపుగా ఆలోచిస్తుండేనో, ప్రతీది అసలు అడక్క ముందే తీసుకొస్తుండే. కానీ నేను నా పూర్వజన్మలో చేసుకున్న కర్మల ప్రకారం ఈ జన్మలో ఎవరిని ఉద్ధరించడానికి పుట్టినో వాళ్ళను ఉద్ధరించడానికే వెళ్తాను కదా. కానీ ఆయన మాత్రము నా గురించి సుఖంగా ఉండాలి అని ఏవో చాలా కోరికలు ఉంటుండే. కానీ అసలు పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ రాతలను కనగలమా అని అంటారు కదా. అసలు పిల్లల మీద ఎక్కువ ప్రేమ ఉండదు. అంటే వాళ్ళు ఏ స్థాయిలో ఉండాలి, వాళ్ళు సుఖంగా ఉండాలని ఎప్పటికీ అసలు కోరుకోకూడదు అంటారు. కేవలం వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి కానీ సుఖంగా ఉండాలి, వాళ్ళు పలానా దగ్గర ఉంటేనే, పలానా ప్లేస్లో ఉంటేనే సుఖంగా ఉంటారని అనుకోకూడదంట అసలు పెద్దవాళ్ళు. మా నాన్నకు ఆ విషయం తెలియదు కదా అసలు, చాలామందికి తెలియదు. కొంతమంది కోరికలు, పిల్లల మీద కోరికలు పెట్టేసుకుంటారు. వాళ్ళని ఇట్లా చేయాలి, వాళ్ళను వీళ్ళకి ఇచ్చి పెళ్ళి చేయాలి, లేకపోతే వాళ్ళని ఈ స్థాయిలో చూడాలని. కానీ అసలు పిల్లల మీద ఎలాంటి కోరికలు పెట్టుకోవద్దంట. కేవలం వాళ్ళు అంటే మన పిల్లలు కావచ్చు, అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, అంటే వాళ్ళని ఒక సాధకులుగా చేసుకొని జన్మిస్తామంట మనుషులుగా. అంతేగాని వాళ్ళ కోరికలను అంటే వాళ్ళ కోరికలను తీర్చడానికి, అంటే వాళ్ళ కోరికలు కాదు, వాళ్ళ ప్రేమ, సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, కష్టపడకూడదు అని కోరుకుంటారు. కానీ మన పూర్వజన్మ ప్రకారం మనం ఏం కర్మలు చేసుకున్నామో, మనం ఎక్కడ జన్మించాలో, మళ్ళీ ఎక్కడ జన్మించి ఎవరిని పెళ్లి చేసుకోవాలో, ఎక్కడికి వెళ్ళాలో అంటారు కదా, ఎవరి వాకిలి నూకడానికి బాకీ ఉంటే అక్కడికే వెళ్తారని. అంటే అది పెద్దవాళ్ళకి తెలియక ఏవేవో కోరికలు కోరి కలలు కానీ, అంటే అది జరుగుతుందో జరగదో తెలియదు కానీ వాళ్ళు కోరికలు పెట్టేసుకుంటారు. దానివల్ల కూడా కొన్ని కష్టాలు, ఇబ్బందులు, బాధలు వస్తాయంట. అంటే పిల్లలని కంటాం కానీ వాళ్ళ రాత కనలేము. అంటే వాళ్ళ మీద కోరికలు పెట్టుకోవద్దు, వాళ్ళ గురించి ఆలోచించద్దు అసలు. వాళ్ళు ఇట్లుండాలి అట్లుండాలని అనుకోవద్దంట అసలు. కానీ తెలియక మన వాళ్ళు ఏంటంటే తెలియక మన వాళ్ళు కావచ్చు మనం కావచ్చు తెలియక అంటుంటాం. కానీ అట్లా అనకూడదు అని అంటారు. అనకూడదని ఓ ఎన్ని ఉన్నాయి అసలు శాస్త్రాలలో చాలా ఉన్నాయి చెప్పాలంటే. అసలు అనుకోవద్దు. అంటే ఏం జరగాలి ఉంటుందో అదే జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళాలి అని ఉంటుందో, ఏం పని చేయాలని అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మల ప్రకారం ఈ జన్మలో ఏ పని చేయాలని ఉంటుంది, సుఖపడాలని ఉంటుందా, కష్టపడాలని ఉంటుందా, అంటే ఏ పని చేయడానికి ఈ భూమి మీదకి వచ్చినామో ఆ పనే చేస్తాం. కానీ మన పేరెంట్స్ ఏంటంటే, మన పెద్దలు ఏంటంటే వాళ్ళకి తెలియదు కదా, ఎక్కువ ప్రేమ, అతి ప్రేమతోటి బాగా గారాబం చేసి ప్రేమగా చూసుకుంటారు. కానీ ఆనందంగా ఉండాలని కోరుకోవాలి కానీ సుఖంగా ఉండాలని కోరుకోకూడదంట. ఇవన్నీ చెప్పడానికి విచిత్రంగా ఉన్నా కూడా ఆత్మజ్ఞానము, జన్మ జ్ఞానము, పూర్వజన్మల గురించి బుక్స్ చదివినప్పుడు అర్థమవుతుంది. అసలు ఇవన్నీ నిజంగా ఉంటాయా అనిపిస్తుంది, విచిత్రంగా అనిపిస్తుంది వింటూ ఉంటే. కానీ అవి నమ్మే వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కసారి నమ్మినామంటే అందులో లీనమైపోయినామంటే అసలు అర్థమవుతుంది, ఓ అవునా అందుకే ఇలా జరిగిందా, ఇవన్నీ ఇలా జరుగుతాయా అందుకే అని అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఎవరితోటి కూడా ఇంతవరకు అసలు మా నాన్న లేడు అని అయితే అసలు చెప్పలేదు. ఆయన శారీరకంగా దూరమైనా కూడా ఆత్మపరంగానైతే ఎప్పుడు దగ్గరనే ఉన్నట్టు అనిపిస్తుండే. కొంతమంది జాలిని పొందడానికి ఎవరన్నా వాళ్ళకు దూరం అయితే దూరమయ్యారు, లేరు లేరు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి జీవించి ఉన్న వాళ్ళు కూడా దూరం అవుతారంట. అంటే కజిన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా దూరం అవుతారట. నేనైతే ఎప్పుడు చెప్పుకోలేదు అసలు మా నాన్న లేడు అని. అంటే అసలు లేడు అన్న ఆ లోటు ఎప్పుడు నాకు అసలు తెలియలేదు నిజానికి. అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ అన్ని సౌకర్యాలు కల్పించారు కనుక ఎప్పుడు ఆ లోటు తెలియలేదు. మా నాన్న తర్వాత మా తమ్ముడు నాన్న లేని లోటును తీర్చిండు. తర్వాత ఇప్పుడు నా కొడుకు కూడా నాకు ఏదన్నా అవసరం ఉంటే ఏది కావాలంటే అది అసలు అంటే వాడి స్థాయికి తగ్గట్టు నాకు ఏదన్నా సమస్య ఉంటే అది పరిష్కారం చెప్తాడు. చాలా మంచి వాళ్ళు, గొప్ప వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని భగవంతుడు తొందరగా మెచ్చి తీసుకెళ్తారట అని అంటారు. అంటే నాకు నమ్మకం ఏంటంటే ఆదిశంకరాచార్యుల వారు కూడా ఆయన చాలా తక్కువ సంవత్సరాలు బతికినా కూడా ఎన్నో మంచి పనులు చేసి ఆయన తక్కువ అంటే కేవలం 30 సంవత్సరాలలోనే ఆయన శరీరాన్ని వదిలిపెట్టిరు. మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా గుడికి పోయి అక్కడ నుంచి మా అత్తమ్మ మామయ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి అమ్మ దగ్గరికి వచ్చినాం. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా అమ్మ మేము వచ్చేసరికి ఇంకా ట్రీ మిల్క్ తెప్పించింది, చెట్టు కళ్ళు, తాటి కళ్ళు తెప్పించింది మా అబ్బాయికి ఇష్టమని. కానీ వాడు కొంచెమే తాగిండు, వద్దన్నాడు. నేను మా వారు ఇట్లా తాగుతున్నాము. అంటే చాలా మంచి తాగొచ్చు, అంటే గంట లోపల తాగొచ్చు చెట్టు నుంచి దింపినాక. ఇది ఆల్కహాల్ కాదు, గంట తర్వాత ఆల్కహాల్గా మారుతుంది. గంట లోపల ఇది అమృతంలాగా పనిచేస్తుంది. Thank you.